కరోనా సమయంలో భారత్ బయోటెక్ ఒక వ్యాక్సిన్ని తీసుకొచ్చి ఒక రకంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రాణాలను కాపాడింది అనేది. అందుకే భారత్ బయోటెక్కి లేదంటే ఆ భారత్ బయోటెక్ బయోటెక్ అందించిన టీకాకి మంచి గుర్తింపు వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా చిన్నపిల్లల్లో వచ్చే డయారియాకి సంబంధించి ఒక కొత్త టీకాని ఇప్పుడు అందుబాటులో తీసుకొచ్చిందట అదే భారత్ బయోటెక్. చిన్నపిల్లల్లో బ్యాక్టీరియా వల్ల వచ్చే డయేరియాకి టీకాని అభివృద్ధి చేయడానికి బహుళజాతి ఫార్మా కంపెనీ జిఎస్కేపిఎల్ఎస్తో భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ జట్టు కట్టింది. తద్వారా షిగెల్లా టీకా క్యాండిడేట్ అయిన అల్సోన్ ఫ్లెక్స్ వన్ టూ త్రీ అభివృద్ధిలో కీలకమైన భాగస్వామి కాబోతోంది. అల్సోన్ ఫ్లెక్స్ వన్ టూ త్రీ పై నిర్వహించిన ప్రాథమిక పరీక్షల్లో ఎంతో సానుకూలమైన ఫలితాలు వచ్చాయట. ఆఫ్రికా దేశాల్లో నిర్వహించిన రెండో దశ పరీక్షలో భద్రత పరంగా ఎటువంటి సవాళ్లు కనిపించలేదు. నిర్దేశిత వ్యాధి నిరోధకతను ఈ టీకా ప్రదర్శించినట్లు స్పష్టమైంది. ఆల్సోన్ ఫ్లెక్స్ ఒకటి రెండు మూడు టీకా క్యాండిడేట్ను జిఎస్కే ఆవిష్కరించింది. దీన్ని అభివృద్ధి చేసి పూర్తి స్థాయి టీకాగా రూపుదిద్దే పనిలో ఇకపై భారత్ బయోటెక్ భాగస్వామి కాబోతుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా లైసెన్స్ పొందిన షిగెల్లా టీకా ఏదీ లేదు. ప్రస్తుతానికి క్లినికల్ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించి టీకాగా గుర్తింపు పొందే అవకాశం అల్సోన్ ప్లెక్స్ వన్ టూ త్రీ టీకా క్యాండిడేట్ కనిపిస్తోంది. ఇది అత్యాధునికమైన జిఎంఎంఏ అంటే generalized module for membrane antigens technology platform మీద రూపుదిద్దుకుంటుంది. వ్యాధి నిరోధకత సాధించడం కోసం బ్యాక్టీరియాలోని బాహ్య మెంబ్రేన్లను వ్యాధి నిరోధక వ్యవస్థకు ఓ యాంటీజెన్ పంపడం ఈ సాంకేతిక పరిజ్ఞానంలోని ప్రత్యేకత. మొత్తానికి భారత్ బయోటెక్ మరొక విజయం వైపు అడుగులు వేస్తోంది.